అదే ఇప్పుడు ఎందుకంటే ఈసారి వర్షాలు కూడా ఒక్కసారి పడి వెళ్ళిపోయింది.
గ్రౌండ్ వాటర్ అయితే బాగా డిప్లీట్ అయింది కాబట్టి అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది.
ఇంకో దీనికి ఎస్ఆర్ఎస్పి కూడా ఈసారి అంటే ఈ ఎండలు ఎక్కువ ఉంటాయి కనుక ఎవాపరేషన్ లాసెస్ ఉంటాయి. దట్టు రైతులకు కూడా పంటలకు విడిచిపెడుతున్నారు.
పక్కన తీసి ప్లాన్ యాక్షన్ ప్లాన్ తయారు. అందుకోసం మీకు ఒక 5 మినిట్స్ అయినా పర్లేదు, బయట కూడా అవసరం లేదు. ఒకసారి చూసుకోండి, మీకు బ్యాలెన్స్ పొజిషన్ ఎట్లా ఉందో తెలుసు కదా మీకు. అందుకోసమే మనం ఒక 5 నిమిషాలు అయినా సరే ఆగుదాం, కానీ మీ బ్యాలెన్స్ పొజిషన్ ఎంత ఉందో చూసుకొని ఆ తర్వాత దాన్ని ప్లాన్ చేయండి. ఎంత అమౌంట్ ఉందో మిగిలితే ప్రధానంగా ఈ ఛార్జీల ఎక్స్పెండిచర్ తర్వాత మొదటి ప్రాధాన్యత వాటర్, ఆ తర్వాత మిగతా ఏమైనా వర్క్ చేయండి. ఫస్ట్ వాటర్ వరకు ప్లాన్ చేయండి. మనతో కూడా ఖాళీ ఏమైనా ఉంటే మనకు ఎమ్మెల్యే గారు నిధులు ఇస్తామని చెప్పారు కాబట్టి దాని నుంచి వాళ్ళు డబ్బుల కోసం ప్రపోజల్ పంపిస్తారు. కాబట్టి ఒకసారి చూసుకోండి, మీకు బ్యాలెన్స్ పొజిషన్ ఎట్లా ఉందో తెలుసు కదా మీకు. అందుకోసమే మనం ఒక 5 నిమిషాలు అయినా సరే ఆగుదాం, కానీ మీ బ్యాలెన్స్ పొజిషన్ ఎంత ఉందో చూసుకొని ఆ తర్వాత దాన్ని ప్లాన్ చేయండి. ఎంత అమౌంట్ ఉందో మిగిలితే ప్రధానంగా ఈ ఛార్జీల ఎక్స్పెండిచర్ తర్వాత మొదటి ప్రాధాన్యత వాటర్, ఆ తర్వాత మిగతా ఏమైనా వర్క్ చేయండి. ఫస్ట్ వాటర్ వరకు ప్లాన్ చేయండి. మనతో కూడా ఖాళీ ఏమైనా ఉంటే మనకు ఎమ్మెల్యే గారు నిధులు ఇస్తామని చెప్పారు కాబట్టి దాని నుంచి వాళ్ళు డబ్బుల కోసం ప్రపోజల్ పంపిస్తారు. కాబట్టి ఈరోజు 3 గంటలకు మనం తీర్మానం పంపించాలి, యాక్షన్ ప్లాన్ తయారైంది.
చేసుకోగలుగుతామా? అట్లా కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలకు 10,000, 20,000 అట్లా అడగలేము కదా. చిన్న చిన్న మోటార్లు అయ్యి రిపేర్లు ఇవన్నీ మనం చేసుకుంటే మిగతాయి పెద్దవి వాళ్ళకి అడగడానికి అవకాశం.
పైప్ లైన్ మరమ్మతు ఉంటుంది, వాల్వ్ కావాల్సి వస్తుంటుంది, చిన్న జాయింట్స్ చేయించాల్సి వస్తుంటుంది.
లీకేజీలు.
అటువంటి వాటికి మనం ఏమైనా ఫండ్స్ పెట్టుకోవాలి. మేజర్గా బాగా బాగా అవసరం. మొన్న చెప్పింది కదా.
ఉద్యోగులాగా చేయించి చేసుకోవచ్చు. మనం కూడా అట్లా స్పెషల్ ఆఫీసర్లు కానీ ఇంకేదైనా చిన్న పనులు 3-4 వేలు ఏదైనా పనులు నుండి మనం ఏదైనా ట్యాక్స్ వసూలు చేసుకోగలుగుతాము, రిపేర్ చేసుకోగలుగుతాం అంటే అట్లా కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలకు 10,000, 20,000 అట్లా అడగలేము కదా.